నమస్తే friends, welcome back to Ratnam lifestyle. ముందుగా ఈరోజు రెసిపీ ఏంటో చూద్దామండి. Telagapindi Munagaku curry ఎలా చేయాలో చూద్దాం. దానికి కావాల్సిన పదార్థాలను చూద్దాం. స్టవ్ మీద బాణీ పెట్టుకుని 4 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలు, ఒక అర టీ స్పూన్ మినప్పప్పు, 4 ఎండుమిర్చి, 2 రెబ్బలు కరివేపాకు కూడా వేసుకోవాలి. అవి దోరగా వేగిన తర్వాత మునగాకు శుభ్రంగా కడిగేసుకుని పోపులు వేగిపోయిన తర్వాత దాంట్లో వేసుకోవాలి. మన మునగాకు ఇలా వండుకోవడం వల్ల ఆషాఢ మాసంలో ఇలా వండుకుంటారు చాలామంది. నైవేద్యం పెట్టేటప్పుడు, తెల్లపిండి వండేటప్పుడు ఇది ఎలా వేసి వండుకుంటే చాలా మంచిది. కళ్ళ సమస్యలకు కానీ తలకి కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. మునగాకు వారంలో 2-3 సార్లు పప్పులో కానీ ఇలా తెల్లపిండిలో కానీ వేసుకుని వండుకుంటే చాలా మంచిది ఆరోగ్యానికి. ఇది బాగా వేగిపోయిన తర్వాత ఆకు, అర టీ స్పూన్ పసుపు, టేస్ట్ తగ్గ సాల్ట్ కూడా వేసుకోవాలి. మునగాకు బాగా వేగిపోయి పచ్చివాసన పోయేదాకా వేయించుకుని తర్వాత మనం తెల్లపిండి ఉడకనందుకు సరిపడ్డా వాటర్ పోసుకోవాలి. మేమైతే నైవేద్యం పెట్టుకునేందుకు ఇలా వండుకుంటాం అన్నమాట. ఆషాఢ మాసంలో గ్రామ దేవతలకు పెట్టుకుంటారు కదా ఆషాఢ మాసంలో నైవేద్యం. వేగిపోయింది బాగానే మునగాకు 2 గ్లాసులు వాటర్ పోసుకుని వాటర్ బాగా మరిగేదాకా బాగా మరగాలి. వాటరు నీళ్ళు బాగా మరిగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకుని తెల్లపిండి 100 గ్రాముల తెల్లపిండి అనమాట అది దాంట్లో వేసేసుకుని నీళ్ళన్నీ దగ్గర లాగేదాకా ఉడకనిచ్చి దించేసుకోవడమే. అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పించడం. ముద్దపప్పు, బూర్లు, తెల్లపిండి, రైస్ ఇవన్నీ పెట్టుకుని మేమైతే ఇలా పెట్టుకుంటాం ఫ్రెండ్స్. మీరు ఎలా చేసుకున్నారో మాకు కామెంట్ చేయండి. ఆషాఢ మాసం నైవేద్యం మేమైతే ఇలా పెట్టుకుంటాం. మీరు ఎలా పెట్టుకున్నారో కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe my channel. మా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకుని లైక్ చేసి మీ friends and family member share చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి friends. Thank you for watching.